विश्वभारत वीरले वोयी प्रगतिपदमुल पदवोई, विश्वभारत वीरले वोयि प्रगतिपदमुलेटपदवोयि स्वातन्त्रवीरुण्डु राणाप्रतापुण्डु నీ జాతి వాడురా ప్రళయాగ్నివీవురా వీరాభిమన్యుండు పలనాటి బాలుండు నీ సహోదరులురా లయవీవురా విశ్వభారత వీరలేవోయి ప్రగతి పథముల వెంట పదవోయి धीरझान्सीराणि काकती वीरमातरा काकतीरुद्रह्मणी सोदरे नुरा बंगारुवदिनरा बङ्गारुवदि नरा वीरवंशमुनीदिवीरक्तं मुरा विश्वभारतवीरलेवोयी ప్రగతి పదముల వెంట పదవోయీ దిగ్దిగంతములందు దుందుబులు మృగిరా అంబోధి సప్తకము కళవళము చెందిరా హిమధరాధర శ్రేణి నిన్ను దీవించరా జైత్రారథము నేడు సాగించరా విశ్వభారత వీరలేవోయి ప్రగతి పదముల వెంట పదు పదునాలుగు భువనాల నిన్నడ్డు మొనగాడు లేడు రా జగదేక వీరుడవు నీ వెరా శివ సముద్రము వై జ్వాలవై లంఘించి దూకరాలోకాల నేలరా విశ్వభారత వీరలేవోయి ప్రగతి పదముల వెంట పదవోయి ప్రగతి పదముల వెంట పదవోయి సేవా సంస్థకు వందనం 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 కత్వం చెలియజేసిన నంద్యల రోటరి క్లబ్కు వందనం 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 మానవత్వం పరిమళించే సేవా సంస్థకు వందనం సేవలెన్నో చేస్తూ మీరు నంద్యాలకు పేరుతేరా మానవతకు సాక్షి అయిన మార్గదర్శీ వందనం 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 మానవత్వం పరిమలి చెవా సంస్థకు వందనం సేవ తెలియజేసిన నంద్యాల రోటరీ క్లబ్కు వందనం వందనం అభివందనం ప్రభుత్వ స్కూళ్లకు సేవ చేస్తూ ప్రపంచానికి స్ఫూర్తిగా ఆ నిలిచినట్టి నంద్యాల రోటరీ క్లబ్కు వందనం వందనం అభివందనం సన్షేమామేమి దేయమై నిలిచి నట్టి సంఘమా వందనం ఆదివందనం సగల జనుల శ్రేయసు కోరిన నందల రూటి క్లబ్ వందనం వందనం ఆదివందనం మానవత్వం పరిమలిించే సేవా సంస్థకు వంద తెలియజేసిన నందల రోటరి క్లబ్కు వందనం వందనం అభివందనం తెలుగు